శ్రీ మాధవ విద్యారణ్య స్వామివారి శ్రీ శంకర విజయం అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. మనం ఇప్పుడు సర్గం 14లో ఉన్నాం. ఇంతకుముందు వీడియోలో శంకరులు తల్లికి దహన సంస్కారాలు చేయడానికి పూనుకోవడం చూసాము. తర్వాత ఏమైందో ఇప్పుడు చెప్పుకుందాం. సహనశీలి అయి దహన సంస్కారానికి అగ్ని కోసం ఆ బంధువులను ప్రార్థించారు శంకరులు. నువ్వు కర్మభ్రష్టుడవు కనుక అగ్నిని ఇయ్యం అన్నారు వాళ్ళు. అహంకారశూన్యుడే అయినా శ్రీ శంకరులు వారిపై ఆగ్రహించి శపించారు. శ్రీ శంకరులు జ్ఞాతులపై ఆగ్రహించి తన గృహ ఆవరణలోనే కట్టెలతో చితిని పేర్చి తల్లి మృతదేహాన్ని దానిపై ఉంచారు. తల్లి దహనానికి అగ్నిని ఇవ్వడానికి నిరాకరించిన జ్ఞాతులకు గుణపాఠం చెప్పదలిచి తల్లి కుడి భుజాన్ని మధించి అగ్నిని పుట్టించారు. ఆ అగ్నితో తానే స్వయంగా తల్లి మృతదేహానికి దహన సంస్కారాలు చేశారు. ఎన్ని విధాలుగా ప్రార్థించినా అగ్నిని వాళ్ళు ఇవ్వలేదు. అందుచేత వారందరినీ ఈ విధంగా శపించారు. బ్రాహ్మణులకు వేదమే ప్రాణము అవడం చేత ఈ దేశంలో వేదాలు పఠింపని వారు అవుతారుగాక, అంతేకాక ఈ దేశంలో బ్రాహ్మణుల ఇంట ఏ యతీశ్వరుడు భిక్ష చేయకుంటాడుగాక అని, ఇక మీదట మీ గృహావరణలే మీకు శ్మశాన వాటికలవుతాయి అని శపించారు. నేటికి కేరళ దేశంలో బ్రాహ్మణులు వేదాన్ని పఠించరు, యతీశ్వరులకు భిక్షనివ్వరు. వారి గృహావరణలందే దహన సంస్కారాలు నడుస్తుంటాయి. తపోధనులను, శాంత స్వభావులను భయభక్తులతో సేవించాలే గాని వారిని పీడిస్తే వారి కోపాగ్నికి గురికాక తప్పదు కదా. చందన వృక్షం నుండి సుగంధం, చలదనం ఇచ్చే చందనాన్ని పొందవచ్చు. అదే గంధపు మానుని రాపిడి చేస్తే అగ్ని జ్వలించి అడవెంత దహిస్తుంది. అందువలన మహాపురుషులకు ఎంత మాత్రమూ బాధ కలిగించరాదు. మహాత్ములు, తపస్సంపన్నులు విధి నిషేధాలకు అతీతులు. వారు చేసే కార్యాలు శాస్త్రవిరుద్ధంగా ఉన్నట్లు కనిపించినా విచారిస్తే అందులో లోకోపకారం అంతర్లీనమై ఉంటుంది. కనుక దోషాలు కావు. దృష్టాంతరంగా చెప్పుకోవాలంటే పరశురాముడు తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని వధించాడు. అందలి అంతరార్థం తెలిసిన తర్వాత ఎవరూ అతన్ని తప్పుపట్టలేదు. ఆ విధంగా శాస్త్ర మర్యాదలన్నీ సామాన్యులకే కాని మహాత్ములకు కాదు. శ్రీ శంకరులు యతీశ్వరులే అయినా మాతృమూర్తిని సంరక్షించాలనే పరమధర్మాన్ని తెలిపారు. శ్రీ శంకరులు తన తల్లిని సంసార బంధాల నుండి విముక్తురాలను చేసి వైకుంఠ పదానికి చేర్చారు. తర్వాత తన అద్వైత తత్వ ప్రచారం అప్రతిహితమై వర్ధిల్లేటట్టు చేశారు. సర్వ విరుద్ధ మతాలను మొదలంటా నాశనం చేశారు. సర్వకార్య సమర్థుడు అని పేరుగాంచారు. శ్రీ శంకరులు మాతృమూర్తికి సద్గతులు కలిగించిన తర్వాత శ్రీ పద్మపాదాచార్యుల ఆగమనానికై కేరళ దేశంలోనే కొంతకాలం ఉండిపోయారు. తర్వాత పద్మపాదుడు ఉత్తర దేశ పుణ్యక్షేత్రాలను పెక్కు దర్శనాలు చేసుకున్నాడు.
శ్రీ పద్మపాదుడు ఉత్తర దేశ యాత్రలు ముగించుకుని దక్షిణ దేశంలో ప్రవేశించాడు. ముందుగా సముద్ర జలమంతా ఒక్క చుక్క కూడా మిగలకుండా అవపోసన పట్టిన అగస్త్య మహర్షిని దర్శించి తర్వాత సేతుయాత్రను ప్రారంభించదలిచాడు. అగస్త్య మహర్షి చరితం సకల వ్యాధి విధ్వంసకం అని ప్రతీతి. మున్ముందుగా దక్షిణ కాశీగా పేరు కాంచిన శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రాన్ని దర్శించాడు. ఈ క్షేత్రంలో పరమశివుడు వాయులింగ రూపంలో కొలువు తీరాడు. శిరస్సున చంద్రవంకను ధరించి సర్పాలనే అలంకారంగా చేసుకుని పార్వతీ సమేతుడైన మహేశ్వరుని మహేంద్రాది దేవతలు సేవిస్తూ ఉంటారు. జ్ఞానహీనులైన పశుకీటకాలకు ముక్తిని ప్రసాదించిన శ్రీ కాళహస్తీశ్వరుని శ్రీ పద్మపాదుడు తనివితీరా సేవించుకున్నాడు. పవిత్ర సువర్ణముఖీ నదిలో స్నానమాచరించి పార్వతీదేవితో కూడి వెలుగొందుతున్న ఆ మహేశ్వరునకు పద్మపాదుడు పెక్కుమార్లు సాష్టాంగపడి నమస్కరించాడు. వివిధాలైన పుష్పాలతో పూజించి జగదీశ్వరుని అనుజ్ఞను పొంది దక్షిణ దేశయాత్రను ప్రారంభించాడు. అంతటా శ్రీ పద్మపాదాచార్యుడు మహేశ్వరుని వద్ద అనుమతి గైకొని శివకేశవ క్షేత్రమైన కాంచీపురానికి వెళ్ళాడు. అపార భవసాగరం నుండి విముక్తి కలిగించే మహేశ్వరుడు ఒక మామిడి చెట్టు నీడన నెలకొని ఉండడాన్ని శ్రీ పద్మపాదాచార్యుడు దర్శించాడు. ఆ మహారుద్రునికి హృదయమైన కామాక్షిదేవికి కూడా ప్రణమిలిన శ్రీ పద్మపాదుడు ఎంతో సంతృప్తుడయ్యాడు. తర్వాత కాంచీపురానికి సమీపంలోని కల్లాల క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీకాంతుని శ్రీ పద్మపాదాచార్యులు దర్శించారు. ఆ పరమాత్ముని పరమభక్తితో స్తుతించారు. అక్కడ నుండి బయలుదేరి వెళ్లి శ్రీ పద్మపాదుడు పుండరీక క్షేత్రాన్ని దర్శించాడు. అక్కడ నృత్యాలకు మూలపురుషుడు, జగతికి నాట్యాచార్యుడు అయిన పార్వతీ సహిత సదాశివుని ఎంతో ప్రీతితో సేవించుకున్నారు. భవసాగరాన్ని భేదింప సమర్థమైన ఆ దేవదేవుని నృత్యాన్ని నిర్మలాత్ములైన మహర్షులు దర్శిస్తున్నారు. ఆ నృత్యం సర్వభయాలను పోగొట్టి కైవల్యాన్ని ప్రసాదించేదిగా ఉంది. అట్టి నృత్యాన్ని గౌరీదేవి ఆనందంతో వీక్షిస్తోంది. శివభక్తుడొకడు ఆ క్షేత్రం గుండా ప్రవహించే నది ఎలా ఉత్పత్తి అయిందో శ్రీ పద్మపాదుడికి తెలియపరిచాడు. భక్తుల సౌకర్యానికై పరమదయాళువైన పరమశివుడు గంగను స్మరించగా ఆ గంగాదేవి ప్రత్యక్షమై వివిధ నదులలో జలాలను గ్రహించి ఇక్కడ నదిగా ప్రవహించింది. ఈ విధంగా ప్రవహించిన ఆ నది పరమ పవిత్రమై విలసిల్లింది. ఆ గంగలో స్నానం చేసేవారందరూ పరమ పవిత్రులవుతారని పెద్దలు చెప్తున్నారు. పరమశివుని నృత్యాన్ని చూడ్డానికి వచ్చే అశేష భక్తుల సౌకర్యానికై శివుని ఆజ్ఞచేత ఏర్పడిన గంగ అవడం చేత ఆ నదికి శివగంగ అనే పేరు ఏర్పడింది. పరమశివుడు మహోత్సాహంతో నాట్యం చేస్తుండగా ఆ పరమశివుని తాపం చల్లార్చడానికై పార్వతీదేవియే గంగా రూపంలో అవతరించింది. అందువలన ఈ నదికి శివగంగ అనే నామం ప్రసిద్ధమైనదని మరికొందరి నమ్మకం. ఏదేమైనా ఆ నదికి శివగంగ అనే పేరు కలగటము, అందులో మునక వేసే వారందరూ పవిత్రులవుతారు అన్నది మాత్రం యథార్థం. మహేశ్వరుడు మహాసంతోషంతో నాట్యం చేస్తుండగా ఆ ఉరిపిడికి జటాజూటాలలోని గంగాదేవి తాళలేక జలమంతా నేలపైకి చిందింది అని ఇంకొందరు చెబుతున్నారు. ఈ శివగంగలో ప్రతిరోజు స్నానం చేసి దేవదేవుని పాదపద్మాలను దర్శించుకుని పరిశుద్ధాంతరంగులై ఆ పరమశివుని నాట్యాన్ని వీక్షిస్తున్నారు, పరిశుద్ధాత్ములవుతున్నారు. ఆ మహాదేవునే నటరాజు అని స్తుతిస్తున్నారు. ఏ పుణ్యాత్ముడు ఈ పవిత్ర శివగంగలో మునకలు వేస్తున్నాడో, శివపార్వతులను దర్శిస్తున్నాడో అట్టివాడు ధన్యాత్ముడవుతున్నాడు. అట్టివారి పుణ్య సంపదను విలువ కట్టాలంటే ఆ పరమేశ్వరునికి తప్ప ఇతరులకు సాధ్యం కాదు. ఈ విధంగా ఆ శివభక్తుడు తీర్థ మహాత్మ్యాన్ని వర్ణించి తెలుపగా పద్మపాదుడు ఆ భక్తునితో కలిసి శివగంగ యందు స్నానమాచరించి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకున్నాడు. అంతటా శ్రీ పద్మపాదుడు శివగంగ నుండి ప్రయాణమై రామేశ్వర క్షేత్రాన్ని, సేతు సందర్శనాన్ని చేయదలిచాడు. మార్గమధ్యంలో కావేరీ తీరాన ఉన్న క్షేత్రాన్ని దర్శించాడు. ఎల్లప్పుడూ క్షీరసముద్రంలో నివసించేవాడు, పీతాంబరధారి, అనంతకోటి నామరూపాలతో వెలియు విష్ణు భగవానుడు శ్రీ రంగనాథ నామరూపాన్ని ధరించి కావేరీ తీరాన భక్తులను అనుగ్రహిస్తున్నాడు. అట్టి శ్రీ రంగనాథస్వామి విలసిల్లే ఆ క్షేత్రం శ్రీరంగం అనే పేరుతో ప్రసిద్ధమైంది. శ్రీ పద్మపాదాచార్యులు శ్రీ రంగనాథస్వామిని తన హృదయంలో నిలుపుకుని ధ్యానించి కావేరీ జలాలతో పరమభక్తితో అభిషేకించారు. శ్రీ పద్మపాదుడు శిష్యులచే సేవించబడుతూ దక్షిణదేశ యాత్రలు చేస్తూ తన మేనమామ గారి ఇంటికి వెళ్ళాడు. మహాపండితుడైన మేనమామ కూడా బహుకాలం తర్వాత శిష్యగణంతో కలిసి వచ్చిన మేనల్లుణ్ణి ఆదరంతో అక్కున చేర్చుకున్నాడు. ఎన్నడో బాల్యంలో చూసిన సనందుడు సన్యసించి వచ్చాడు అని తెలిసిన బంధుజనులంతా చూడ్డానికి వచ్చారు. చాలా కాలానికి చూడగలిగాం అన్న తృప్తితో కొందరి కళ్ల నుండి ఆనంద బాష్పాలు స్రవించాయి. కొందరు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇంకొందరు బాల్యంనాటి ముచ్చటలను జ్ఞాపకం చేసుకున్నారు. కొందరు పరిహసించారు. ఒక్కొక్కరు నమస్కరించసాగారు. కొందరికి సంభ్రమాశ్చర్యాలతో నోట మాట రాలేదు. బంధుజనులు ఇలా పలికారు: యతివరేణ్య, తమను చూసి చాలా కాలమైంది. తీర్థయాత్రల పేరుతో ఈ ప్రాంతాలకు వచ్చినందున మిమ్మల్ని చూడగలిగాం. సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన తమను దర్శించడం వలన అందరూ ఎంతో సంతోషిస్తున్నారు. అందులో కొందరు తమకు బాల్య స్నేహితులు, మరికొందరు ఇప్పుడు తమ పట్ల భక్తిభావం కలిగి ఉన్నారు. వీరందరూ తమతో ముచ్చటించడానికి కుతూహలపడుతున్నారు. మీరు విషయ ప్రపంచం పట్ల విరక్తులవడం చేత వారిని చూడాలనే కోరిక తమలో కనిపించడం లేదు. అందువలననే తాము బంధ విముక్తులై సుఖంగా ఉన్నారు. మహాత్మా, యతివరేణులకు బంధుమిత్రులుండరు. అందువలన సామాన్య గృహస్థులకుండే ద్వంద్వాలేవీ ఉండవు. ద్వంద్వాలంటే కష్టసుఖాలు, సుఖదుఖాలు. రాజులకు సుంకం చెల్లించాల్సిన పని లేదు. చోరభయం అంతకంటే లేదు. అహంకార మమకారాలు లేకుండా దేశాలన్నీ విరాగులై సంచరిస్తూ ఉంటారు. ఆ విధంగా సన్యాసి జీవితం ధన్యమైంది. లోకంలో ఫలపుష్పాదులతో విలసిల్లే వృక్షాలనే జనులు వృక్షాలనే జనులు రాళ్లతో కొట్టి బాధిస్తున్నారు. ఫలపుష్పాదులు లేని వృక్షాలను ఎవరు ముట్టరు కదా. అదేవిధంగా సర్వసంగ పరిత్యాగం చేసిన వానిని ఎవరూ బాధించరు. అట్టి యతీశ్వరుడు నిస్సంగి అయి ఎల్లప్పుడూ పరబ్రహ్మమందు విహరిస్తూ ఉంటాడు. వైరాగ్య సంపన్నులైన యతీశ్వరులు నిరంతరం ఆనందం అనుభవిస్తున్నారు. గృహస్థాశ్రమంలో ఉండే వ్యక్తి సుఖాల కొరకు వెతుకుతూ దుఃఖాన్నే పొందుతున్నాడు. ఇవే ముక్తి బంధాలు. గృహస్థాశ్రమంలో భార్యాపిల్లలను సంతోషపెట్టడానికి సమయమంతా సరిపోతుంది. దేవతార్చనకు కూడా సమయం ఉండడం లేదు. ఇక తీర్థయాత్రల విషయం చెప్పాలా? భవసాగరంలో కూరుకుపోయిన మాకు మీ దర్శన భాగ్యం అనేది మా పూర్వజన్మల సుకృతమే. ఒకానొక విప్రసత్తముడు మా ఇంటికి వచ్చాడు. తమరు సన్యాసం స్వీకరించి అనేక మంది శిష్యులచే సేవించబడిన వారై ఉన్నారు అని తెలిపాడు. ఆనాటి నుండి మిమ్మల్ని దర్శించాలని తలచామే కానీ దర్శింపలేకపోయాం. ఇవాళ దైవానుగ్రహం చేత తామే తీర్థయాత్రల నెపంతో మా ఇంటికి దయచేశారు. ఇతరులచే నాటబడిన వృక్షాలపై పక్షులు నివసిస్తూ తర్వాత ఆ వృక్షాన్ని వదిలి ఆకాశంలోనే సంచరిస్తుంటాయి. అలాగే యతీశ్వరులు కూడా ఇతరులచే నిర్మించబడిన దేవాలయాలు ఎందు కానీ, ధర్మసత్రాల ఎందు కానీ, గృహస్థుల గృహాలలో గాని కొద్ది రోజుల పాటు ఉండి తిరిగి దేశాటనకై పోతుంటారే కానీ అక్కడ భోగాలు లభించినా వాటిని ఆశించరు. పక్షుల సంచారం లక్ష్యం నిరాధారంగా ఉండే ఆకాశమైనట్టుగా యతీశ్వరులు కూడా దేవాలయాది నివాసాన్ని దేహయాత్ర కొరకు వినియోగించుకుంటూ మనసును మాత్రం చిదాకాశమందే నిలిపి సంచరిస్తూ ఉంటారు. భ్రమరాలు పుష్పాలపై వ్రాలి మకరందాన్ని సేకరిస్తాయి. కానీ అవి పుష్పానికి ఏ విధమైన బాధను కలిగించవు. పుష్పాల సౌకుమార్యానికి గాని సుగంధానికి గాని ఏ విధమైన హాని కలిగించవు. అదేవిధంగా యతీశ్వరులు కూడా భిక్షార్థమై గృహస్థుల ఇళ్లకు వెళ్ళినా వారికి ఏ విధమైన కష్టాన్ని కలిగించక భిక్షను గ్రహించి తమ ఆకలిని మాత్రం తీర్చుకుంటున్నారు. ఆ విధంగా నిస్సంగులై నిత్య సుఖాన్ని పొందుతున్నారు. యతీశ్వరులకు వైరాగ్యం చేత పొందే ఆత్మానుభవం భార్య వంటిది. అతని దేహమే అతని గృహం, సంయమనమే అతని సుఖ సంపద, శిష్యులే అతని పుత్రుల వంటివారు. ఈ విధంగా పరమశాంతిని పొందుతున్నాడు. ఇక యతీశ్వరులు కోరదగినవి ఏమున్నాయి? మహాత్మా, గృహస్థ కోరికలకు అంతం లేదు. కాంతా సుఖాన్ని కోరుతారు, తర్వాత పిల్లలను కోరుకుంటూ సంసారాన్ని వృద్ధి చేస్తుంటారు. వారిని సుఖ సంతోషాలలో ఉంచాలని విశ్రాంతి లేక చివరకు దుఃఖాన్నే పొందుతున్నాడు. ఆ కారణంగా సద్గతులు పొందడానికి కాలమే దొరకడం లేదు. లోకంలో మనిషి భార్యను పొందక దుఃఖపడతాడు. ఒకవేళ భార్య సంప్రాప్తిస్తే కాలాంతరాన వియోగం చెందినప్పుడు మరల దుఃఖాన్నే పొందుతున్నాడు. కోరుకున్నది ప్రాప్తించినప్పుడు క్షణికమైన ఆనందం పొందినా కోరుకున్నది నష్టపోయినప్పుడు తీవ్రమైన దుఃఖాన్ని పొందుతున్నాడు. కాబట్టి సంసారికి దొరికే క్షణికమైన ఆనందం ఒక కష్టానికి మరొక కష్టానికి మధ్యన ఉండే చిన్న వంతెన లాంటిది. వంతెనపై ఉన్నంత వరకు సుఖం అనుభవించి వంతెన దాటగానే మరల కష్టాలలో కూరుకుపోతూ ఉంటాడు. కనుక నిరంతరమైన ఆనందాన్ని కోరే పురుషుడు తీవ్రమైన వైరాగ్యం చేతనే వానిని సంపాదించగలడు. పరమహంసలు అటువంటి నిత్యానందంలో విహరిస్తూ ఉంటారు.
పరమహంసలు కీర్తి ప్రతిష్టలను కోరుకోరు. తమ గోత్రం, నామం, జన్మించిన ప్రదేశం, వంశం మొదలైన వాటన్నింటినీ విస్మరించి అభిమానం లేనివారై జడుని వల్లే సంచరిస్తుంటారు. జనులు వారిని పిచ్చివారు అని భావిస్తారు. అయినా సర్వలోక క్షేమాన్ని కోరుకుంటూ సర్వప్రాణుల పట్ల దయతోనూ సమభావనతోనూ మెలగడమే వారి లక్ష్యం. ఆహార పానీయాదులందు కోరికలుండవు. ఏది దొరికితే దానితోనే, ఎంత దొరికితే అంతతోనే తృప్తి చెంది జీవిస్తుంటారు. ఇది సన్యాసులకు విధించిన అపరిగ్రహ వ్రతం పరమధర్మమై ఉంది. ఓ యతివర, బహుజన్మల సుకృతం చేత అప్రాకృతమైన తమ సందర్శనం లభ్యమైంది. మా బంధుజనం అందరం కూడా ఎంతో సంతోషిస్తున్నాం. అదిగాక మహాత్ముల దివ్య సందర్శనం, సహజీవనం సామాన్యులకు కూడా ముక్తిని కలిగిస్తుంది. కనుక మా ప్రార్థనను వమ్ము చేయకండి. మా ప్రార్థనలు మన్నించి కొన్ని రోజులు ఇక్కడ గడపండి. లేకుంటే వారందరూ తమ వియోగం తలుచుకుని దుఃఖిస్తారు. అప్పుడు పద్మపాదాచార్యులు ఇలా అన్నారు. పూజ్యులారా, శ్రేష్టమైన దేహమే జీవునికి ఆశ్రయమిస్తుంది. మరలా ఆ దేహమే వియోగం పొందుతోంది. అట్లే బ్రహ్మాదులను ఒకచోట చేర్చేది, పిపీలికాదులను సంఘటితం చేసేది దైవ సంకల్పమే. ఆయన సంకల్పం చేత దగ్గరగా చేరతాం, మరల విడిపోతాం. ఇందువలన మనం సుఖదుఖాలను పొందరాదు. కనుక వైరాగ్యమే శ్రేష్టం. ప్రకృతిని అతిక్రమించి పరబ్రహ్మమందే మనసు లగ్నం చేయాలి. కనుక నా వియోగం చేత దుఃఖపడవద్దు. గృహస్థు ఫలపుష్పాదులతో విలసిల్లే వృక్షం వంటివాడు. మధ్యాహ్న సమయంలో ఆకలి బాధ చేత భిక్షువులు గృహస్థుని వాకిట నిలబడతారు. ఏ గృహస్థు అట్టి భిక్షువుకు అన్నం పెడుతూ అతని ఆకలి బాధను తీరుస్తాడో అట్టివారు ఎంతో పుణ్యాత్ములు. అటువంటి అన్నదాత పుణ్యం ఇంత అని చెప్పనలవి కాదు. ఎవరు నిరంతరం వేదాధ్యయనం చేస్తూ కాలం వ్యర్థం చేయక దైవభావంతో ఉంటాడో అట్టివాడు భిక్షకు అర్హుడు. ఎవరు నిత్యం స్నానం చేసి రెండు వేళలా అగ్నికార్యం విడవక చేస్తూ బ్రహ్మచర్య వ్రతం ఆచరిస్తాడో అట్టివానికి గృహస్థు తప్పక భిక్షనిచ్చి అతని ఆకలి బాధను తీర్చాలి. అట్టివానికి భిక్షనివ్వడం గృహస్థ పరమధర్మం. అట్టి గృహస్థు తప్పక తరిస్తాడు. వేదాంత తత్వశాస్త్రాల అధ్యయనం చేస్తూ సంపన్నుడైన యతీశ్వరుడు కూడా మధ్యాహ్న సమయంలో ఆకలి బాధ చేత ప్రణవం చెప్పిస్తూ దండాన్ని చేతబూని గృహస్థుని ఇంట భిక్షం కోసం నిలబడాలి. ఆ యతీశ్వరుడు పుణ్యాత్ముడైన ఆ గృహస్థు పెట్టే అన్నంతో శరీరాన్ని పోషించుకుంటూ నిత్య కర్మానుష్ఠానాలను ఆచరించాలి. సన్యాసి భిక్ష చేసి శరీర పోషణ చేసుకోవాలి అని శాస్త్రాలు వచిస్తున్నాయి. అటువంటి యతీశ్వరుడు తపస్సులో మనస్సును లగ్నం చేసి ఆత్మానుసంధానం చేస్తూ మధ్యాహ్న సమయానికి ఆకలి బాధను తీర్చుకోవడానికై భిక్షకు బయలుదేరతాడు. అంతవరకు ఆహారాన్ని గురించి ఆలోచించడు. తిరిగి రాత్రివేళ భోజనం గురించి ఆలోచించడు. ఏకభుక్తమే వారికి చెప్పబడింది. అట్టి మహాత్ములు భిక్షకు అర్హులై ఉన్నారు. వారి క్షుద్బాధను తీర్చడం గృహస్థుకు పరమధర్మమై ఉంది.
బ్రహ్మచారి సన్యాసియే కాక వానప్రస్థాశ్రమ వాసి కూడా గృహస్థుని ఆశ్రయించే జీవిస్తున్నాడు. గృహస్థు దానం చేసే అన్నాన్ని భుజిస్తూ వనాలలో ఉండి తపస్సు చేసుకుంటూ శరీరాన్ని పోషించుకుంటున్నాడు. వారి తపఫలంలో అర్ధభాగం గృహస్థుకు చెందుతుంది అని శృతివాక్యం. కనుక గృహస్థు స్వయంగా తపం ఆచరించకపోయినా తపోధనులకు అన్నదానం చేయడం వల్ల ముక్తుడవుతున్నాడు. గృహస్థు భార్యాపిల్లలతో సంసార భారం వహిస్తున్నా భక్తి శ్రద్ధలతో పరమహంసలను బ్రహ్మచారులను సేవించడం వలన వారికన్నా పుణ్యం అధికంగా సంపాదించుకుంటున్నాడు. అదీకాక నిరంతరం సాధు సాంగత్యంలో ఉండడం చేత విజ్ఞాన సంపన్నుడు కూడా అవుతున్నాడు. యతీశ్వరులు అనేక కష్టాల కోర్చి తీర్థయాత్రలు చేస్తూ కఠోరమైన నిష్ఠానియమాలను ఆచరిస్తూ ముక్తులవుతున్నారు. కానీ గృహస్థు ఇంటి వద్దనే ఉండి అన్నదానం మొదలైన సులభ మార్గాల ద్వారా పుణ్యాన్ని సంపాదించుకుంటున్నాడు. అయినా ముక్తిని కోరేవారు తత్వ విచారణచే ఆత్మశుద్ధిని పొంది ఇంద్రియాలను జయించాలి. ముక్తి జ్ఞానం వలననే సాధ్యపడుతుంది. ధనవంతుడైన గృహస్థుని ధనాన్ని అనేక మంది అనేక విధాలుగా పొందుతున్నారు. కొందరు గృహస్థుని స్తుతించి వాని నుండి ధనాన్ని పొందుతున్నారు. మరికొందరు వారి ధనాన్ని అపహరిస్తారు. కొందరు బలాత్కారంగా గ్రహిస్తారు. మరికొందరు దాన రూపంలో పొందుతారు. ఏమైనా ధనవంతుడైన గృహస్థు ధన్యాత్ముడు అనే చెప్పచ్చు. గృహస్థ మానవులకే గాక సకల ప్రాణుల జీవనానికి ఆధారభూతుడవుతున్నాడు. మూషికాల వంటి జీవులు ఇంటి లోపలే ఉండి జీవిస్తున్నాయి. గోవు మొదలైన జంతువులు గృహానికి బయట ఉంటూ గృహస్థుపై ఆధారపడి జీవిస్తున్నాయి. ఈ విధంగా గృహస్థాశ్రమం సర్వశ్రేష్టమని తలుస్తున్నాను. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అని పెద్దల మాట. అంటే చతుర్విధాలైన పురుషార్థాలను సాధించాలంటే శరీరమే ముఖ్య సాధనం. దేహం లేకుండా ఏమీ సాధించలేరు. అటువంటి దేహం అన్నం చేత నిలబడుతోంది. అన్నం సర్వాధారం అని ఛాందోగ్యోపనిషత్తులో శ్వేతకేతు వృత్తాంతం తెలియజేస్తోంది. అటువంటి అన్నం గృహస్థుల చేతులలో ఉంది. వృక్షాన్ని ఆశ్రయించి పండ్లు ఉన్న విధంగా గృహస్థును ఆశ్రయించి అన్నం ఉంటుంది. కాబట్టి అతిథులను ఆదరించడం గృహస్థుకు పరమధర్మమై ఉంది. ఓ గృహస్థులారా, ఆకలితో ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించండి, పూజించండి. ఇదే మీకు పరమధర్మం. అందువలన మీరే కాదు, మీ వంశమంతా తరిస్తుంది. అతిథిని ఆదరింపక ఆకలితో పంపితే కలిగే గతులు కఠోపనిషత్తులో యమధర్మరాజు మాటలలో స్పష్టం చేయబడ్డాయి. అతిథి సర్వదేవతా స్వరూపి అని తెలుసుకోండి. గృహవరులారా, మేము సంసార కూపంలో పడి మలినమైనాము అని చింతించకండి. శ్రీ శంకరుల పాదపద్మాలను భక్తితో సేవిస్తే పవిత్రులవుతారు. అన్ని విధాలైన పాపాల నుండి విముక్తి పొందుతారు. వారు ధన్యాత్ములై శివస్వరూపులవుతున్నారు. శ్రీ పద్మపాదుడు బంధుజనులతో అనేక విషయాలపై చర్చిస్తూ తన మేనమామ ఇంటనే భిక్ష తీసుకున్నాడు. మేనమామ వేదవిధుడు, పండితుడు. మేనల్లుని చేతిలోని పుస్తకం చూసి ఆ గ్రంథం ఏమిటి అని అడిగాడు. అంతటా శ్రీ పద్మపాదుడు ఇది శ్రీ శంకరుల భాష్య గ్రంథానికి టీకా గ్రంథం అని తెలిపాడు. అతని మేనమామ ఆ గ్రంథాన్ని అడిగి తీసుకుని ఆశాంతం చదివి తన మేనల్లుని ప్రజ్ఞా పాటవాలకు ఎంతో సంతోషించాడు. కానీ కొంత దుఃఖం కూడా పొందాడు.
ఆయన కూడా మహావిద్వాంసుడే, మీమాంసా శాస్త్రం క్షుణ్ణంగా చదివినవాడు. పద్మపాదుని గ్రంథమంతా వేదాంత సిద్ధాంతాలతో నిండి ఉంది. ఆ మహాభాష్య గ్రంథ టీకా అంతా ఖండనమండనపూర్వకమై ఉంది. మేనల్లుని ప్రజ్ఞా విశేషాలు, విచిత్ర రచనా శైలి చూసి విస్మయం చెందాడు. అంతేగాక ఆ గ్రంథం ప్రభాకరుడు ప్రభృత మీమాంసకులను, వివిధ మతాల వారిని తీవ్రంగా ఖండిస్తూ కేవల అద్వైత తత్వాన్ని నిర్ద్వంద్వంగా ప్రతిపాదించింది. గ్రంథ రచన నిర్మాణశైలికి సంతసించిన ప్రభాకరాది పండితులను ఖండించడం చేత ఆయన ఎంతో దుఃఖించాడు. పద్మపాదుని మేనమామ ప్రభాకరునికి ప్రియశిష్యుడు. మీమాంసక మతంలో భట్టమతమని, ప్రాభాకర మతమని రెండు రకాలైన మతాలున్నాయి. భట్టమతము, ప్రాభాకర మతము. శ్రీ పద్మపాదుని గ్రంథంలో రెండు మతాలను తీవ్రంగా ఖండించడం చేత అతని మేనమామ ఎంతో కూపితుడైనాడు. అయినా మేనల్లుని ముందు తన మనసులోని భయాందోళనను బయటికి వ్యక్తం చేయకుండా పైకి మాత్రం గ్రంథాన్ని ఎంతో ప్రశంసించాడు. ఇప్పుడు పద్మపాదుడు, పండితవరేణ్య మామ, ఇక్కడి నుండి సేతువుకు పోయి పరమేశ్వరుని దర్శించి వస్తాను కనుక తాము ఈ గ్రంథాన్ని తమ ఇంటనే భద్రపరచండి. నేను తిరుగు ప్రయాణంలో తీసుకుంటాను. ఈ గ్రంథం నాకు ప్రాణప్రదం. గృహస్థులకు తమ సిరి సంపదలపై ప్రీతి ఉండేటట్లుగా నాకు ఈ వేదాంత గ్రంథం అంతకన్నా ప్రియమైంది. కాబట్టి తమరు నా పట్ల దయ ఉంచి నేను తిరిగి వచ్చే వరకు మీ వద్దనే భద్రంగా ఉంచండి. ఈ విధంగా పద్మపాదుడు పలికి గ్రంథం తన మేనమామకిచ్చి శిష్యులతో కలిసి సేతువును దర్శించడానికి బయలుదేరాడు. ఆ బయలుదేరే సమయంలో పద్మపాదుడు కొన్ని దుశ్శకునాలు చూశాడు. ఆయన ఎడమ కన్ను అదిరింది. ఎడమ చెయ్యి తొడ కొట్టుకున్నాయి. ఇంతలో ఎదురుగా వచ్చినవాడు తుమ్మాడు. అయినా యతీశ్వరుడవడం చేత, ధైర్యశాలి కావడం చేత వాటిని దుశ్శకునాలుగా పరిగణించక ముందుకు సాగాడు. ఆయన సేతు దర్శనానికి ప్రయాణం కాగా ఆయన మేనమామ తల దురాలోచనలతో నిండిపోయింది. ఈతని టీకా గ్రంథం ప్రజల్లోకి పోతే నా గురుదేవులైన ప్రభాకరుని మతం నిస్సంశయంగా నాశనం అవుతుంది. ఆ విధంగా గురుద్రోహం చేసిన వాడిని అవుతాను. శ్రీ శంకరుల అద్వైత తత్వాన్ని అడ్డుకునే శక్తి మరెవరికీ లేదు కనుక ఈ పద్మపాదుని గ్రంథాన్ని అగ్నికి ఆహుతి చేయడం ఒకటే మార్గం. అప్పుడే ప్రభాకరుని మతం నిరాటంకంగా వృద్ధి చెందుతుంది అని తలచాడు. ఈ గ్రంథాన్ని భస్మం చేయడం ఒకటే సరైన మార్గం. గ్రంథంతో పాటు ఇంటిని కూడా దహించేస్తే ఎవరికీ ఏ విధమైన అనుమానం కలగదు. ఇంటితో పాటు ఇంట్లోని గ్రంథం కూడా అగ్నికి ఆహుతైందని భావిస్తారు. అలా కాక ఈ గ్రంథాన్ని దహనం చేయకపోతే గురువుగారి మతం సత్వరమే నశించిపోతుంది. గురువు మతం నాశనం కావడం కంటే నా గృహం దహించుకోవడమే శ్రేయోదాయకం అని తలచి స్వగృహానికి నిప్పంటించి పెద్దగా కేకలు పెట్టి ఏడవసాగాడు. ఈ పద్మపాదుల మేనమామ కథ బహుళంగా ప్రచారంలో ఉంది. అలా విన్న కథనే ఈ గ్రంథ రచయిత శ్రీ మాధవాచార్యుల వారు మనకి నివేదిస్తున్నారు. ఇది వారి కల్పితం కాదు. ఈ కథను యథాతథంగా పాఠకుల ముందుంచడంలో తన దోషమేమీ లేదని గ్రంథకర్త మనవి చేస్తున్నాడు. ఇతరుల పాపాలను బహిర్గతం చేయనివాడు పాపం చేసిన వాడికన్నా కూడా రెండింతలు అధికంగా పాపం పొందుతాడు.
శ్రీ పద్మపాదుడు శిష్యులతో కలిసి సేతు సందర్శనార్థమై బయలుదేరి మార్గమధ్యంలోని వివిధ క్షేత్రాలను, దేవాలయాలను దర్శించుకుంటూ మహానందభరితుడైనాడు. ఒకరోజు మహామహిమా సంపన్నుడైన శ్రీపుల్ల మహర్షి ఆశ్రమాన్ని సందర్శించాడు. పూర్వం శ్రీరాముడు సీతాన్వేషణలో తన ధనుర్బాణాలను ఒక రావి చెట్టు మొదట ఉంచాడు. పక్కనే దర్భలు పరుచుకుని విశ్రమించాడు. అందువలననే ఈ క్షేత్రం దర్భశయనం అని ఖ్యాతిగాంచింది. అక్కడ కూర్చుని ఈ మహాసాగరాన్ని దాటి లంకానగరం చేరడానికి మార్గం తెలియక చింతించసాగాడు. అదీకాక తన వద్దనున్న వానర సైన్యాలంతా చెట్టు చేమలపై సంచరించగలవే కాని నీటిలో ఈదే సామర్థ్యం లేనివి కదా అని చింతాక్రాంతుడయ్యాడు. శ్రీరాముడు ఆ విధంగా చింతిస్తుండగా దూరంగా దట్టమైన పొగలు కమ్ముకుని క్రమంగా సర్వాన్ని ఆక్రమిస్తూ ఒక తేజస్సు కానవచ్చింది. ఒక దివ్య తేజోరాశి వచ్చి శ్రీరాముని ముందు వచ్చి నిలవగా వానర సైన్యమంతా ఒక్కసారిగా లేచి నిలబడింది. అట్టి సమయంలో ఆ కాంతి సముదాయం నుండి ఒక దివ్యమైన మానవాకారం కనిపించింది. ఆ దివ్య తేజస్సు నుండి మహామహితాత్ముడైన శ్రీ అగస్త్య మహర్షి తన సతీమణి అయిన లోపాముద్రతో సహా దర్శనమిచ్చారు. వారి సందర్శన భాగ్యం చేత ఎల్లరూ సంభ్రమాశ్చర్యాలకు గురి అయ్యారు. శ్రీరాముడు ఆ ముని దంపతులను దర్శించగానే ఆయన మనసులోని దుఃఖాలన్నీ పటాపంచలైపోయాయి. మహానందం పొందాడు. తనకేదైనా ఉపాయం చెప్పగల సమర్థుడు ఎదురయ్యాడు అని ఎంతో సంతోషపడ్డాడు. సూర్యభగవానుడు గాఢాంధకారాన్ని పటాపంచలు చేసేటట్లు ఆ మహాపురుషుని సందర్శనం చేత నా దుఃఖాలన్నీ నిశ్శేషంగా నశించబోతున్నాయి అని అనుకున్నాడు. పార్వతీ పరమేశ్వరులను పోలిన ఆ లోపాముద్ర అగస్త్యమునులను అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి వారి పాదపద్మాల మీద శిరస్సు నుంచి సాష్టాంగంగా ప్రణమిల్లాడు శ్రీరాముడు. సముచిత సేవలు చేస్తూ తన మనసులోని బాధను ఈ విధంగా వ్యక్తం చేశాడు. మహాత్మా, మిమ్మల్ని ఇక్కడ చూడగానే నా తల్లిదండ్రులను చూసినంత ఆనందం కలుగుతోంది. కార్యార్థినై ఉన్న దుఃఖ సముద్రంలో మునిగి ఉన్న సమయంలో తమ దర్శన భాగ్యం కలిగింది. నా దుఃఖాలన్నీ నశించి నా మనోరథం నెరవేరుతుందని ఆశిస్తున్నాను. నా వృత్తాంతం తాము ఎరుగనిది కాదు, అయినా విన్నవించుకుంటాను. నేను సూర్యవంశపు రాజుల వంశంలో జన్మించాను. మునివర్య, మహానుభావ, అట్టి ఘనచరిత్ర కలిగినట్టి ఆ సూర్యవంశంలో నాలాంటి దుఃఖజీవి ఇంతవరకు జన్మించలేదు, ఇక ముందు కూడా జన్మించబోరు. మొట్టమొదటిగా నేను రాజ్యభ్రష్టుడనైనాను. నా భార్య అయిన సీతాదేవి నా సోదరుడు లక్ష్మణునితో ఈ అడవులలో కందమూలాలు తింటూ నారబట్టలు ధరించి మహర్షుల సాహచర్యంలో జీవిస్తున్నాం. ఇక్కడ మారీచుడనే మాయావి ఒకడు మాయామృగ రూపంలో వచ్చి నన్ను వంచించాడు. అంతేకాక ఆ మాయామృగమైన బంగారు లేడిని నేను వెంబడించాను. నేను లేని సమయంలో మాయావి క్రూరుడు అయిన రావణాసురుడు కపట సన్యాసి వేషంలో వచ్చి నా భార్యను అపహరించుకుపోయాడు. ఇప్పుడు ఆమె లంకాపట్నంలో అశోకవనాన నాకై శోకిస్తుంది. చూశారా నా దుఃఖ పరంపరలు? రాజ్యభ్రష్టత్వం, అరణ్యవాసం, భార్యా వియోగం మొదలగు కష్టాలను సూర్యవంశరాజులు ముందెన్నడూ పొంది ఉండలేదు. అందరిలోకి నేనే దురదృష్టవంతుడను.
ఓ మహనీయాత్మ, నేను మహాపరాక్రమశాలురైన వానరసేనను వెంటపెట్టుకుని వచ్చాను. నా బలపరాక్రమాలతో దుష్టుడైన ఆ రావణాసురుణ్ణి వధించి సీతాదేవిని తిరిగి పొందదలిచి వచ్చాను. మాకు అడ్డుగా ఈ సముద్రం నిలిచి ఉంది. నా వానరసేన ఈ సముద్రాన్ని ఎలా దాటగలదు? తాము కరుణామూర్తులు, ఇతరులకు ఉపాయం చెప్పగల సమర్థులు. తమనే దైవంగా భావిస్తున్నాను. తమరే నాకు శరణ్యం. అప్పుడు ఈ మాటలు విని ముని ఇలా పలికారు. వత్స శ్రీరామ, శోకింపకు, దుఃఖానికి వశుడవు కావద్దు. సకల ప్రాణులకు కష్టాలు సహజం. సూర్యచంద్ర వంశరాజులలో పూర్వం కూడా కష్టాలు అనుభవించి వాటిని అధిగమించి తిరిగి సుఖపడిన వారు అనేకులున్నారు. చంద్రవంశజుడైన నలమహారాజు కథ నీకు తెలుసు కదా. అతను కూడా భార్యావియోగానికి లోనై తిరిగి ధర్మపత్నిని పొంది రాజ్యపాలన చేసి సుఖించాడు. రామ, నువ్వు ధనుర్విద్యలో సాటిలేని వాడవు. నీ తమ్ముడు కూడా మహాపరాక్రమశాలి. నీవు అండగా నిలిచిన కపిశ్రేష్ఠులు కూడా మహాబలశాలురు. అటువంటి పురుషోత్తముడవైన నీ నోట దీనోక్తులు పలకరాదు. రఘువంశ తిలకమా, పరాక్రమశాలి, మీకు దైవానుగ్రహం పూర్తిగా ఉంది. కార్యోన్ముఖులైన వారికి ఒక్కొక్కప్పుడు చిన్న విషయాలే పెద్దవిగా తోచి ఆలోచింపనీయవు. అటువంటి సమయంలో హితం చెప్పడానికి నేను సంసిద్ధుడను. నీ శక్తి సామర్థ్యాల ముందు ఈ సముద్రం ఒక పంటకాలువ వంటిది, నీకు అడ్డుగా నిలవబోదు. రామచంద్ర, సముద్ర జలాన్ని పెద్దగా లెక్కలోకి తీసుకోవద్దు. నేనింతకు ముందు సముద్ర జలాన్నంతా ఆచమనం చేసిన వాడను. మరల ఒక్క చుక్క కూడా మిగలకుండా మొత్తం సముద్రాలలోని జలాన్నంతా ఆచమనం చేయగలను. కానీ అది నీకు కీర్తి తెచ్చిపెట్టదు. అందువలన నేను ఆ కార్యానికి పూనుకోవడం లేదు. కనుక నీవే ఈ సముద్రంపై వారధి నిర్మించు. ఈ విధంగా మహామహిమాన్వితుడైన అగస్త్యముని హితం పలకగా శ్రీరామచంద్రుడు సముద్రంపై సేతు నిర్మించి రావణాసురుణ్ణి సంహరించి సీతాదేవిని గ్రహించి పట్టాభిషిక్తుడై చాలా కాలం రాజ్యపాలన చేశాడు. శ్రీరామచంద్రులచే నిర్మించబడిన సేతుతీర్థమందు శ్రీ పద్మపాదుడు తన శిష్యులతో స్నానమాచరించి శ్రీరామేశ్వరుని సేవించుకున్నాడు. అంతట ఒక పండితుడు రామేశ అనే పదానికి సమాస వృత్తిని వివరించమని అడగగా శ్రీ పద్మపాదుడు మూడు విధాలుగా తెలిపాడు. శ్రీరామచంద్రుడు తన ప్రభువైన మహేశ్వరుని ధ్యానించి పరమశివుని ప్రతిష్ఠించడం చేత రామస్య ఈశ్వరః అంటే రామునికి ప్రభువు, రక్షకుడు. ఇది తత్పురుష సమాసం. రెండవది రామః ఈశ్వరః యస్య సహ, రాముడు పరమేశ్వరుడుగా గలది, రామేశ్వరులుచే వెలయునది, బహువ్రీహి సమాసం. రామాశ్చాసౌ ఈశ్వరశ్చేతి, రామరూపంలో ఉన్న పరమశివుడు అనే కర్మధారయ సమాసం. వారి వారి ఉపాసనలను అనుసరించి మనోజ్ఞంగా రామేశ్వర పద సమాసాన్ని మూడు విధాలుగా శ్రీ పద్మపాదుడు తెలిపాడు. మనం ఇక్కడితో ఈ వీడియో ఆపేద్దాం. తర్వాత ఏమైందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.